హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనం పొడి పిండి ఉంటుంది కదా, బియ్యం పిండి, పొడి పిండితో నేను అరిసెలు ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తానండి. మనం బియ్యం నానబెట్టకుండా అవన్నీ శ్రమ పడకుండా మనం ఇంట్లో ఉండే బియ్యం పొడితో పొడి పిండితోనే అరిసెలు ఎలా ఈజీగా చేసుకోవచ్చు, రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అనమాట. ఈ అరిసెలకి పాకం రావాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఇక్కడైతే బెల్లం అయితే నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నాను అనమాట. హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కొద్దిగా కరిగినాక కొద్దిగా వాటర్ వేసుకొని కరిగించినాక తర్వాత వడగట్టుకోవాలి బెల్లంని. ఏమైనా డస్ట్ ఉంటుంది కదా, వడగట్టిన తర్వాత మనము కొద్దిగా యాలకులు అయితే దంచుకోవాలన్నమాట. యాలకులు దంచుకొని కొద్దిగా అయితే పాకంలో యాడ్ చేసుకోవాలి. ఈ పాకం వచ్చేసి రావాల్సిన అవసరం ఏం లేదు, బెల్లం కరిగితే చాలు మనకి. బెల్లం కరిగిన వెంటనే యాలకులు వేసేసి పొడి పిండి ఉంటుంది కదా మనకి బియ్యం పిండి, అది వేసేసి కలపడమే అనమాట. దీనికి పాకము, గట్టి పాకము, అట్లాంటి తీగ పాకము అలాంటివి ఏం రావాల్సిన అవసరం ఏం లేదు. అరిసెలు అనేది మనకి గట్టిగా రావాలా లేకుంటే సాఫ్ట్గా కావాలా అనేది మన చేతుల్లో ఉందన్నమాట. మనం సిమ్లో వేయించుకున్నాం అనుకోండి అరిసెలు అనేది గట్టిగా వస్తాయి. మనకి అరిసెలు అనేది కొద్దిగా గట్టిగా రావాలంటే పాకం అనేది కొద్దిగా తిక్కుగా పట్టుకోండి. మీకు పల్చగా చాలా సాఫ్ట్గా కావాలంటే గిన బెల్లం కరిగిపోతుంది కదా, కరిగిపోయిన వెంటనే మీరు పొడిపిండి అనేది యాడ్ చేసేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఇలా మంచిగా కలిపేసేయండి. మీరు ఎంత అంటే పాకం మనం హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాం కాబట్టి బెల్లం అంటే పాకంకి ఎంత సరిపడా అవుతుందో ఒక గిన్నె అయితే పొడిపిండిని ఇక్కడైతే యాడ్ చేసేసినాను అనమాట. నేను యాడ్ చేసేసి మంచిగా కలుపుకొని, కలిపినాక ఇంకా చల్లగా అయిపోయినాక నేనైతే నెయ్యి ఏమి యాడ్ చేయలేదనమాట, నార్మల్గానే చేసేస్తున్నాను నేను. ఎప్పుడైనా అంటే అరిసెలు మనకి ఈజీగా ఇంకా అప్పుడప్పుడు తినాలనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడు మనం అప్పటికప్పుడే పొడి బియ్యం పిండితో మనము ఇలా ఈజీగా అనేది అరిసెలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకొని తినొచ్చు అనమాట. చాలా అంటే సేమ్ అరిసెలాగానే ఉంటే అదే టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా తర్వాత నా వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇక్కడైతే మీకు తట్టి అయితే చూపిస్తానండి. మీకు ఒక కవర్ తీసుకొని ఇట్లా పాల కవర్ అయినా మామూలు కవర్ అయినా ఏ కవర్ అయినా తీసుకొని మనకు అరిసెలు ఎలా తట్టుకుంటామో, మీకు దొడ్డు కావాలా పల్చగా కావాలా అనేది నెయ్యి అయినా చేతులకి అప్లై చేసుకోండి, లేకుంటే ఆయిల్ అయినా అప్లై చేసుకొని ఇలా తట్టుకోవాలన్నమాట. తట్టుకున్న తర్వాత గ్యాస్ వచ్చేసి సిమ్లో పెట్టుకోవాలన్నమాట. మనము గ్యాసు సిమ్లో పెట్టుకొని ఒకటొకటి ఇట్లా కాల్చుకోవాలన్నమాట. మనమైతే అరిసెలు హై ఫ్లేమ్లో కాల్చేయినా మనకి అనేది అంటే పిండి అనేది పచ్చిగా ఉండిపోయి మనకి తినేటప్పుడు అరిసెలు అనేది అంత మంచిగా రావు అనమాట. సిమ్లోనే మీరు వేయించుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్నారనుకోండి అరిసెలు అనేది క్రిస్పీగా మంచిగా సాఫ్ట్గా మంచిగా లోపల కూడా పిండి అనేది మంచిగా ఉడుకుతుంది, మనకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో వేయించుకొని తిన్నారనుకోండి తినేటప్పుడు కొద్దిగా పిండి పిండిగా అనిపిస్తుంది మనకి, అందుకోసమే సిమ్లోనే వేయించుకొని తినండి మీరు. ఇంకా తర్వాత మనం పాకం పడతాం కదా, అప్పుడైతే పిండి అయితే బాగా ఉడకాలన్నమాట. మనకి పిండి అనేది మంచిగా ఉడికిందనుకోండి అరిసెలు అనేది మంచిగా వస్తాయి అనమాట. మనకి ఇరగకుండా మంచిగా వస్తాయి. అక్కడక్కడ కొద్దిగా ఊడిపోతుంది కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళకి అయితే బాగా నచ్చిందనమాట. ఇట్లా అయితే హోల్ ఒక గెరట తీసుకొని మంచిగా స్టెయినర్ తీసుకొని మంచిగా దాంట్లో మనం అరిసెలు ఎత్తుతాం కదా, ఎత్తేటప్పుడు ఇట్లా మొత్తం మీరైతే ఇట్లా ఆయిల్ అయితే పిండేసేయండి. జాలి గెరట తీసుకొని ఒక ఇంకొక గెరట తీసుకొని మంచిగా తీసేటప్పుడే ఇట్లా మంచిగా ఆయిల్ పిండేశారనుకోండి, చాలా ఈజీగా అనేది మనం అరిసెలు చేసుకోవచ్చు. కంపల్సరీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అరిసెలు అనేది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కంపల్సరీ మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మనకి ఉండే బియ్యం పిండితో, పొడి పిండితోనే మనము ఈ అరిసెలు అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి పాకం కూడా అవసరం లేదు. బెల్లం కరుగుతే చాలు, పిండి కలిపేసి అరిసెలు తట్టుకోవడమే అనమాట. కాకపోతే పిండి అనేది మనకి పాకంలో బాగా ఉడకాలి. తర్వాత వేసేటప్పుడు అరిసెలు వేసేటప్పుడు మనకి సిమ్లోనే వేయించుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతే, చాలా సింపుల్ అనేది ప్రాసెస్ అనమాట.